నమస్తే, welcome to SS 999 News. Breaking news చూస్తూ ఉన్నాం. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. కార్బో నుంచి విశాఖపట్నం వచ్చి ఇక్కడి నుంచి ఈ రోజు మధ్యాహ్నం తిరుమల వెళ్లాల్సిన రైలులో 4వ నెంబర్ ప్లాట్ఫామ్ వద్ద ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఏసీ బోగీలు M1, B7, B6 బోగీలు మంటలకు ఆహుతి అవుతున్నాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న రైల్వే అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. మరిన్ని వివరాలు తెలుస్తాయి. చూస్తూ ఉండండి SS 999 News.